ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం 31వ భాగం. 18/7/25. దశమోధ్యాయం అంటే దశమ స్కంధం, దశమ స్కంధంలో ఉన్నాం. కృష్ణ లీలలు రేపల్లెలో అయిపోయి ఇక మధురలో సాగాలి. అక్రూరుడు వచ్చాడు కంసుడు పంపిస్తే ఆయన అనుభూతులు ఇప్పుడు తెలుసుకున్నాం. అక్రూరుని అద్భుత అనుభూతి. వేదమంత్రాలు జపిస్తూ స్నానం చేస్తున్నాడు అక్రూరుడు యమునలో. చల్లని నీటిలో పరికించి చూడగా నగుమొగాలతో దివ్యకాంతులతో రామకృష్ణులు కనిపిస్తారు. ఇదేమిటబ్బా అనుకుంటూ వెనక్కి తిరిగి చూడగా రథం మీద వాళ్ళిద్దరూ అలాగే కూర్చున్నారు. అంతా వింతగా, నిజమైన రామకృష్ణులు వాళ్ళ వీళ్ళ అని పదిసార్లు తల అటూ ఇటూ తిప్పుతూ అక్కడ ఇక్కడ కనిపిస్తూ ఆ ఇద్దరు పురాణ పురుషులైన బాలకుల కన్ను రెప్పలు ఆర్పకుండా చూస్తూనే ఉంది. ఎంతలో ఇంకా ఆశ్చర్యం కలిగిస్తూ జలాలలో ఆదిశేషుడి రూపంలో 1000 పడగలతో నీళ్లలో కనపడ్డారు. ఆ భోగి భోగ పర్యంక మధ్యంబున వలనొప్ప పచ్చని వలువవాని మేఘంబు పైనున్న మెరంగు చందంబున ఉరమున శ్రీదేవి ఒప్పువాని ముసరు తేటులు విప్ప ముఖ చతుష్కముగల తనయుడాడిడి బుడ్డు దమ్మివాన్ జలజ గర్భ రుద్ర సనక సనందన సద్విజామర ప్రశస్యమాన చరితుడైన వాని సౌందర్య ఖని అయిన వాని ఒక్క పురుష మరియు గాంచి.
ఆ మహాసర్పం చుట్టలు చుట్టలుగా చుట్టుకొని ఉంది. అదే ఒక అందమైన పాను. దాని మీద ఒక స్వామి విలాసంగా పడుకొని ఉంది. మేలిమి బంగారు కాంతులు జిగేలుమన్నట్లుగా ఆయన కట్టుకున్న పట్టుబట్ట అంత కాంతివంతంగా మేఘంలోని మెరుపు తీగల జగజ్జనని శ్రీదేవి వక్షస్థలం మీద వెలిగిపోతుంది. బొడ్డులో ఒక తామరపు అందచందాలతో ప్రకాశిస్తుంది. దానిపైగల దట్టంగా తుమ్మెదలు ముసురుతున్న చేతుల కదలికల తుమ్మెదల తెట్టు కదలిపోగ లోపల నాలుగు మోములు చిన్న బ్రహ్మయ్య ఆడుకుంటూ పాడుకుంటూ కనపడుతుంది. కాలికి పెట్టుకున్న నూపురాలు వేదంలోని పదపాఠం క్రమపాఠంలాగా మనోజ్ఞంగా వినవస్తుంది. అన్ని వైపులా చేరి బ్రహ్మ, రుద్ర, సనక, సనందన మొదలైన వాడు స్తోత్రాలు చేస్తున్నారు. ఆ మూర్తి సౌందర్యాల గనిలాగా ఉంది. సృష్టిలో ఉన్న పురుషత్వం అంతా ఒక్కచోట చైతన్యంతో అలరారు నిలిచినట్టు అక్రూరుడు ఆశ్చర్య సముద్రంలో మునిగి తేలుతున్నాడు. ఆ పరమేశ్వరుడి పాదాల మీద వాలిపోతున్నాడు. కింది నుంచి పైదాకా ఒక్కొక్క అవయవాన్ని పరిశీలించి చూస్తున్నా. శ్రీవత్సం, కౌస్తుభం, వనమాలి దేనికదే ఇంకా చూడాలి, ఇంకా చూడాలి, ఇంకా చూడాలనిపిస్తుంది. నాలుగు చేతులలో శంఖం, చక్రం, పద్మాలు విరాజిల్లుతున్నాయి. కల్లుల కాంతుల ముందు పద్మాల దీప్తులు దిగదుడుపుల్లాగా ఉంది. నీలమేఘ శ్యామమైన దేహం ఆకాశంలా సముద్రంలా కనిపిస్తుంది. మహానుభావుడు అనంతుడు అంటున్న శ్రీ పుష్టి తుష్టి కీర్తి కాంతి విద్య అవిద్య అనే శక్తి స్వరూపాలు ఆ మహాత్ముని ఆశ్రయించి వెలుగుతున్న అక్రూరునికి నిలువెల్లా భక్తి సంభ్రమాలే. దానితో ఇతర ప్రపంచం ఏమీ కనపడదు. వదనం నుండి వేదవాక్కుల వంటి వాక్కులు అప్రయత్నంగా అక్రూరుండి నోటి నుంచి ఇలా వెలువడ్డాయి.
శ్రీ మానినీ మానతోరా శుభాకార వీరా జగద్ధేతు హేతు ప్రకార దండక సమస్తంబు సప్తగతం వస్తగతం వై మహాలోల కల్లోల మాదాకులాభీర పాధో నిధింకూలంగా బాలకేళీ గతింతేరి నారాయణాఖ్యం బటుఖ్యాతి శోభిల్లు నీనావి కంజంబులో లోకపుంజంబులన్ బన్న విన్నాడి అయినున్న ఆ బొమ్మ ఉత్పన్నుడయ్యం కదా. పావనాకాశవాతాపి వార్యహంకార మాయా మహా మానసాదులు శ్రీకాదులు లోకములు లోక బీజంబులు నిత్య సందోహమై నీ మహాదేహమందుర్లసిల్లన్ వసించున్ నశించున్ జడత్వంబులేకాత్మకై ఒప్పు నీ ఒప్పినంబెల్లవూ చెల్లా చెల్లన్ విచారింప వారెంత వారైన మాయాదులన్ మాయతో కూడి క్రీడించు లోకానుసంధాత నీ ధాత నిర్ణయేతయే నీ కళారాశికిన్ కొండరంజో కొందరు అంభూజ గర్భాదులధ్యాత్ములన్న అన్నశేషాధి భూతంబులందు అన్నాయకాధికైవంబులందు సదా సాక్షివై అందుంచు వంతున్ అంతద తదంతర్గజ్యోతి వీజుండవంతున్ దయీవద్ధతిన్ కొందరింద్రాది చేతాభిధానంబులన్ నిక్కమొక్కండవంతున్ మరిన్ కొందరు ఆరూఢకర్మ ఫలంబులందుంచి సంసారములన్ ద్రించి అన్యస్తులై సన్యస్తులై మించి విజ్ఞాన చక్షుండవంతున్ మరిన్ పంచరాత్రానుసారంబులన్ తన్మయత్వంబులో కొందరీ వాత్మతున్ మరింకొందరా వాసుదేవాది భేదంబులన్ నలుగురై చదువు వాటింతురంతున్ మరిన్ నీవు నారాయణాఖ్యుడంతున్ శివాఖ్యుడవంతున్ మరిన్ పెక్కు మార్గంబులన్ నిన్ను అగ్గింతు రెగ్గేమి ఏరులు పయోరాశినే రాసులై కూడు చీడన్ విశేషంబులెల్లందేశంబులై కింద నీ చంద నీ ఎంద తూనంబులు నీయంద నూనంబులేనంబులౌ ఏకరాకేందు బింబంబు కుంభాంతరాళంబులన్ బింబితంబై వేరున్నదే ఎన్న నేలా ఘడాంతర్గతాకాశముల ఘడాంతంబులందే ఏకమౌరేక లోకాభిధిన్ వీకనే పోకలన్ పోక ఏకాకి వై ఉండు దిశ కుశానందునెమ్మోము సోముండు భానుండు కన్నుల్ దిశల్ కర్ణములు భూమి పాదం అంభోనిధుల్ కొక్కి శల్యంబు రద్దుల్ బలదావేగా రోమముల్ గారి ప్రాణంబు బాహుల్ సురేంద్రుడు ఘనంబుల్ కచంబు నభో వీధి నాభి ప్రదేశంబు రేజన్ కళ్ళు నిమేషంబులంభో జగద్భుండు శేషంబు వర్షంబు వీర్యంబు ఆకంబు వృద్ధంబు ఏకమయ్యున్న నీ మేలిదందన్ వయోజాత గర్భాండముల్ మండి తోడుంబ అనేక అనేక శాఖాబలా పూరితానంత జంతు ప్రకారం ముండంబు లీలంత సిద్ధోదరాజిత్త సందు ప్రకారంబుగా నిండియుండన్ మహావీరా.
మహావీర మండన్ మహారూప నీ రూపముల్ వెగ్గలన్ బుగ్గడింతున్ లయాంభూధిలో మీను మేనన్ విరోధిన్ నిరోధించి సాధించి మున్వేదకున్ వేదరాజున్ ప్రసాదింపవే తుంపవే కైటభశ్రీ మధున్ చక్రివై మొత్తవే ఎత్తవే మందరాగంబు రాగంబుతో కూర్మ లీలా పరిష్యందివై పందివై మేదినిన్ మీదికింద్రోజి దోషాబరున్ కొమ్ములన్ ఎమ్ములన్ చెమ్ములన్ గ్రొవ్వవే త్రవ్వవే ఘోరవైరెందు సింహుండవై దండివై దండి వైరోచనందూచి యోచింప యాచింపవి పెంపవే మేను బ్రహ్మాండమున్ నిండవారుండవి రాజకోటిన్ విపాటింపవే రాజవైరాజ బింబాశ్యకై ధర్మచారిన్ విచారింపవే వంపవే గురురన్ వాసుదేవాది రూపంబుల శుద్ధ బుద్ధుండవై వైరిదారాంతరంగంబులన్ తురంగంబుల ఉరంగరింపవే పెంపు దీపింపవే కల్కి మూర్తిం ప్రవర్తించు నిందంద నేనెవ్వడన్ నన్ను మాయా విపన్నులు విషణ్ణున్ ప్రసన్నున్ ప్రసన్నుండవై భిన్నత ఖిన్నతంజూపి మన్నింపవే. పందగాధీశ కల్ప భీదీశ తల్ప కృపాకల్ప పందారు కల్ప నమస్తే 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 నమః. శ్రీమన్నారాయణ, నువ్వు లోకమాత లక్ష్మీదేవి హృదయాన్ని దొంగిలించి నీ దగ్గర భద్రంగా పెట్టుకో. నీది శుభమైన ఆక. నువ్వు వీరుడు, లోకాలన్నిటికీ కారణమైన వాడు. లోకాలన్నీ ప్రళయకాలంలో లీనమైపోయిన అంతూ పొంతూ లేని జలమయం అయినప్పుడు నువ్వు పసివాడిలా వెల్లకిలా పడుకొని కాలి వ్రేలు చీకు హాయిగా ఆడుకుంటూ ఉంటావు. నారములంటే నీరములే కనుక అవి అయనం అంటే స్థానం కలవాడివి కనుక నిన్ను నారాయణుడంట. నీ బొడ్డు తామరలు బిడ్డగా బ్రహ్మ పుట్టుకొని వచ్చాడట. ఆ మహావిజ్ఞానంతో సృష్టిని చిత్ర విచిత్ర గతులతో నిర్మించాడు. నింగి, గాలి, నిప్పు, నీరు, నేల, అహంకార, మహత్తు, ఇంద్రియ మొదలైన వాటితో ఈ లోకాలన్నీ సృష్టించాడు. అవన్నీ నీ మహాదేహంలో బీజ రూపంలో ఉన్నాయి. ఇవే ఒక ఆకారం పొందడం, కొంతకాలం ఉండడం, మళ్ళీ తిరిగి నీలో కలిసిపోవడం జరుగుతూనే ఉంటుందట.
ఆత్మ అనే వ్యవహారంతో నువ్వు జడత్వం లేకుండా అన్ని కాలాలలో అన్ని దేశాలలో ఏకరూపంగా ఉండు. మాయా మొదలైన వాటితో నువ్వు నిరంతరం ఆడుకుంటూ ఉంటావు. సృష్టిలో సర్వ వ్యవహారాలు నీ కళ. నీవు అన్నింటికీ సాక్షి మాత్రం. సర్వభూతాల హృదయాల్లో నువ్వు జ్ఞానజ్యోతి రూపంలో వెలుగొందుతూ ఉంటావు. ఈశ్వరుడవై ఉంటావు. వేదాలను బట్టి కొందరు ఇంద్రుడు మొదలైన అధికార వ్యవహారాలు ఎన్ని ఉన్నా నువ్వు ఒక్కడవే అని ప్రకటిస్తారు. మరికొందరు పేర్కొని పోయిన కర్మవాసనలన్నీ తెంచేసి సంసార బంధాలు వదిలించుకొని సన్యాస మార్గంలో వెలుగు కాలం పుచ్చుతూ ఉండేవాడు నిన్ను విజ్ఞాన చక్షువుగా వర్ణించుకుంటూ ఉంటాడు. పంచరాత్ర సిద్ధాంతాన్ని అవలంబించే వాడు నిన్ను ఆత్మ అంటారు. మరికొందరు నిన్ను వాసుదేవుడు, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధుడు అనే నాలుగు వ్యూహాలుగా భావిస్తారు. కొందరు నారాయణుడని, శివుడని, శక్తివని, ఇంకా అనేక తత్వ ప్రతిపాదన నామాలతో నిన్ను అర్చిస్తారు. ఇందులో ఏం తప్పు లేదు. నదులెన్నైనా సముద్రంలో కలిసిన తర్వాత నామరూపాలు లేనివై ఒకే నామంతో ఉండిపోతాయి. ఈ వ్యవహారం ఒక 100 కుండల నీళ్ల ప్రతిబింబంగా కనిపించే చంద్రబింబం నిజానికి ఒక్కటే కదా. కుండలోని ఆకాశం కుండ పగిలిపోతే మహాకాశంలో కలిసిపోయి ఏకాకారంతో నిలిచిపోతుంది కదా. జీవకులాగా నీకు వృద్ధి, క్షయ, మార్పులు, కూర్పులు, నేర్పులు, చేర్పులు మొదలైన వికారాలు నీకు ఉండవు. మహాప్రభు, అగ్నిదేవుడు నీ ముఖం, సూర్యుడు చంద్రుడు నీ కళ్ళు, దిక్కులు నీ చెవులు, భూమి నీ పాదం, సముద్రాలు నీ బొర్ర బొజ్జన్న, కొండలు నీ శక్తి శల్యాలు, వృక్షాలు లతలు నీ రోమాలు, గాలి నీ ప్రాణం, చేతులు దేవేంద్రుడు మొదలైన వాడు, మేఘాలు నీ కేశాలు జుట్టు, ఆకాశ వీధి నీ బొట్టు, రాత్రులు పగళ్ళు నీ కనురెప్పల మూతలు తెరవట, బ్రహ్మదేవుడు నీ లింగం, వర్షం నీ వీర్యం, స్వర్ణలోకం నీకు నీ మాడుపట్టు, స్వర్గలోకం నీ మాడుపట్టు, నీ దేహంలో బ్రహ్మాండాలను మేలుకొండిలో లుక్కలక్కలాడుతూ ఉండే క్రిములలా నీవు అనేకమైన అవతారాలెత్తావు. ప్రళయ సముద్రంలో చేపగా అయి భగవాన్ని పరిమార్చి బ్రహ్మకు వేదరాశిని అప్పగించావు.
మధుకైటభులనే రాక్షసులను సంహరించావు. మందర పర్వతాన్ని పాలకడిలో మునిగిపోకుండా తాబేటి రూపం దాల్చి నీ దెప్ప మీద నిలబెట్టి ఆది వరాహంతో నేల తల్లిని సముద్రం మునిగిపోకుండా పైకెత్తి పట్టుకున్నావు. ఘోరమైన నరసింహ స్వరూపంతో హిరణ్యకశిపుని డొక్క చీల్చి డోలు కట్టావు. ప్రహ్లాదుని అక్కున చేర్చావు. వామన రూపంతో వెళ్ళి బలిని మూడడుగుల బిచ్చమెత్తి అతన్ని అణగదొక్కి దేవతలను కాపాడావు. పరశురాముడవై దుష్టులవై మత్తెక్కి తిరుగుతున్న రాజులను నామరూపాలు లేకుండా చేసి అమ్మవారి కోసం అని నెపం పెట్టి రావణ వంశాన్ని రాచి రంపాన పెట్టావు. వాసుదేవుడు మొదలైన రూపాలతో లోకకంటకులను మట్టు పెట్టి ధర్మాన్ని నిలబెట్టావు. అలాగే బుద్ధుడవై జ్ఞానబోధ చేశావు. కల్కి భగవానుడివై వెలుగొందుతావు. అలాంటి నిన్ను గూర్చి మెందుగా చెప్పుకునే శక్తి నాకెక్కడదయ్యా? ప్రసన్న బుద్ధితో నన్ను కాపు. కలలన్ బోలెడి పుత్రమిత్ర వనితాగారాది సంయోగము జలవాంఛారతి ఎండమావుల ఆశల్చేయు చందంబుల తలతు నృత్యములంచు మూఢుడ వృధాతత్వజ్ఞుడన్ నాకు నీ విలసత్పాదయుగంబు చూపి కరుణన్ వీక్షింపు లక్ష్మీపతి. నాథ, లోకంలోని వ్యక్తులతో ఉండే సంబంధాలను కలలు బంధాలవని. దాహం వేసినప్పుడు ఎండమావుల్లో ఉన్నట్లుగా నీచే నీళ్లు అడుకుంటామా? నీ తోచే నీళ్లు ఆదుకుంటాయా? కానీ వాటినే నమ్ముకొని బతుకుతున్న మూఢుడు, తత్వజ్ఞానం కొంచెం కూడా లేని నాకు నీ పాదాల దగ్గర ఉండి భాగ్యం కలగజెయ్యి మహాత్మా. కన్నయ్య అనుగ్రహం ఆలకించాడు ఆర్తత్రాణ పరాయణుడైన వాసుడు. యమున నీటిలో తన మొదటి రూపం చూపించాడు. నటుడిలాగా అక్కడ మాయమైపో నీరసంగా అక్రూరుడు నీరు వదిలి బయటికి వచ్చి అక్కడ ఉన్న రామకృష్ణులను దర్శించుకొని ఉత్సాహం తెచ్చుకొని రథం ఎక్కి పగ్గాలు పట్టుకొని ఉండగా కృష్ణుడు ఇలా, అక్రూర మహాశయ, కనురూపు మేరలో కాళింది ఉన్నది. నువ్వు పోయి చాలా ఆలస్యం చేసి తిరిగొస్తున్నావు. నీటిలో కానీ నింగిలో కానీ ఏమైనా వింతలు చూసావా?
అనగా అక్రూరుడు బదులంటున్నాడు, ప్రభు, నీలో లేని వింత ఈ లోకంలో ఎవరూ చెప్పలే. నేలలో నింగిలో అంతటా ఉన్నవి నీ వింతలే కదా మహాత్మా అని పలికి సాయం సమయానికి అక్రూరుడు మధురా నగరాన్ని రథాన్ని చేర్చి, అంతకు ముందే నందుడు మొదలైన నగరం వెలుపల బయట ఉన్న పూల తోటలు విడిది చేసి ఉన్నారు. వాళ్ళని కలుసుకొని అక్రూరుడితో కృష్ణుడు ముందు నువ్వు వెళ్ళు, మేము వెనకాల వస్తామని చెప్పి పంపారు. రజకుల పొగరణచలు. ఆ సమయంలో ఒక బట్టలుతికేవాడు రాజుగారి వలువలను ఉతికి చక్కగా మడతలు పెట్టి తీసుకుపోతూ రామకృష్ణుల కంటపడ్డాడు. కృష్ణుడిలా అడిగా, ఒరే అబ్బి, రాజుగారికి అతిథులుగా వచ్చాను, మా దగ్గర కొలువులోనికి పోవటానికి యోగ్యమైన బట్టలు లేవు. నీ మూటలో చక్కగా ఉతికిన తెల్లని వస్త్రాలు కనిపిస్తున్నాయి, మాకివ్వు, నీకు మేలు కలుగుతుంది అనేసరికి ఆ రజకుడికి అరికాలి మంట నెత్తికెక్కింది. ఏమిటేమిటి, మహారాజుగారి మేలు అయిన బట్టలు మీకు ఇవ్వాలి, అవి కట్టుకునే యోగ్యత మీకుందరా? పల్లెటూళ్ళలో పాలు పెరుగు వెన్నలు మీ కొవ్వెక్కిపోయారు, బతకాలం లేదా అని కృష్ణుడు తెచ్చి పెట్టుకున్న కోపంతో వాడి నెత్తి మీద ఒక్కటిలా మూటారు. అంతే, వాడి తల మీద మెడ కనపడు. అది చూసి వాళ్ళందరూ బట్టల మూటలు అక్కడ చిందరవందరగా పారే దిక్కుకొకడుగా పారిపో. రామకృష్ణులు మేలైన వస్త్రాలు ఏరుకొని కొన్ని కట్టుకొని కొన్ని తమ వాళ్ళకి అప్పచెప్పారు. ఇంతలో ఒక సాలెవాడు ఒక సందులో రామకృష్ణను చూసి ఆనంద పారవశ్యం తాను చేసిన పట్టు పీతాంబరాలు మరికొన్ని భూషణాలు వారికి ఆనందంతో సమర్పించుకున్న అతనికి కృష్ణుడు సాయుధ్య మోక్షం ప్రసాదించాడు. కృష్ణుడు మధురలో ప్రవేశించి వెళ్తూ వెళ్తూ అక్రూరుడు కృష్ణుడితో, ప్రభు, నువ్వు మా ఇంటికి వచ్చి మమ్మల్ని అనుగ్రహించు అని హరి ఇలా అన్నాడు. మహామాశయ, మాకొక నిర్దిష్ట ప్రణాళిక ఉంది, ప్లాన్. అందులో భాగంగా యదుకులాన్ని సర్వనాశనం చెయ్యాలని దురాగ్రహంతో ఉన్న కంసుడి సంగతి చూసిన తర్వాత మీ ఇంటికి తప్పక వస్తా, నువ్వు పట్టణానికి వెళ్ళు. ఆ తర్వాత అపరాహ్న సమయంలో అన్నతో నాన్నతో ఇతరులతో కలిసి మధురాపురానికి బయలుదేరి మధుర వైచూపుకు మూడ ముచ్చటగా ఉంది. పురసుందరులందరికీ కృష్ణుడు వస్తున్న వార్త తెలిసి వారి హృదయాల్లో కంస భయం అంతరించి కృష్ణ ప్రేమ వెల్లివిరిసి ఒకరికొకరు చెప్పుకుంటూ చిన్నవాళ్ళున్నట్లు ఎదుర్కోలు సన్నాహాలు చేసుకుంటూ బయలుదేరి అల్లంత దూరాన కృష్ణుడు కనపడగానే వీజటే రక్కసి విగత జీవగ సన్నుపాలు త్రావిన మేటిబాలు, వీజటే నందుని వెలదికి జగమెల్ల ముఖమందు చూపిన ముద్దులాడు, వీజటే మందలు వెన్నలు దొంగిలి దర్పించి మెక్కిన దాపరి దాపరి, వీజటే ఎలయించి వ్రేతల మానంబు చూరలాడిన లోకసుందరుండు, వీడు లేకున్న పురమటవీ స్థలం, పురము అటవీ స్థలం, వీని పొందని జన్మంబు విగత ఫలం, వీని పలుకని వచనంబు విహగత ఋతం, వీని చూడని చూపులు వృద్ధలు వృద్ధలు. ఏమిటేమిటే ఈ చిన్న బిడ్డవాడు పిల్లాడ పూతనను పాలతో ప్రాణాలు తోడేశాడు. ఈ పసికంద యశోదమ్మకు నోటిలో మేటి లోకాలనన్నింటినీ చూపించినవాడు. ఈ చిన్న పిల్లాడ మందలు పాలు పెరుగు వెన్నలు దొంగిలించి మింగి నింగికి చూసినవాడు. ఈ నందకుమారుడ రేపల్లెలో గొల్లభామల మానాన్ని కొల్లగొట్టిన సుందరయ్య. ఎంత వింతే, ఎన్ని లీలలే! వీడు లేని పురం అడవి, వీని పొందని జన్మం పనికి మాలింది. వీటిని గురించి పలుకని పలుకు వట్టి కాకి గోల, వీటిని చూడని చూపులు వృధా వృధా వృధా. గోపికలు అతనితో చెలిమి చేశారట, కలుసుకున్నారట, ఆడారట, పాడారట, అతన్ని అరచేతికి ఉసిరిలాగా సొంతం చేసుకున్నారు. వారు వెనకటి జన్మలలో ఎంత తపస్సు చేసుకున్నారు అంటూ మధురా నగర మానినీ మణులంతా పూలు, పళ్ళు, సుగంధ ద్రవ్యాలు, పేలాలు మొదలైన శుభ వస్తువులన్నీ రామకృష్ణుడు ఇద్దరికీ ఇచ్చి తనివితీరా ఆరాధించారు.
సుధాముడి వివేకధన. సుధాముడు పూలదండ కట్టుకొని వాటి వలన వచ్చే సొమ్ముతో బతుకు సాగిస్తున్న సాధు పుంగవుడు. పిలవకుండానే భగవంతుడు అతడి గృహం ప్రవేశించాడు. ఆ మాలాకారుడికి పట్టశక్యం కాని ఆనందం కలిగింది. సకల ఉపచార పూజలు ఆ బాలులకు ఆకలమందతో ఆచరించారు. శ్రేష్టాలైన పూలతో వాళ్ళని అలంకరించారు. రెప్ప వాల్చకుండా వాళ్ళని చూస్తూ నిలిచిపోయారు. రామకృష్ణుడు, పెద్దయ్య, నీకు వరమిస్తాం కోరుకో అని. అప్పుడతడు కృష్ణుడి వైపు ముఖం పెట్టి, నీ పాద కమల సేవ, నీ పదార్చకులతోడి నెయ్యం నితాంత అపార భూతదయ తాపస మందార నాకు దయసేయ కలదే అని. గొప్ప పద్యం ఇది మనం చెప్పుకుంటాం అందరం. నీ పాద కమల సేవ, నీ పాదార్చకులతోడి నెయ్యము నితాంత అపార భూత దయయు తాపస మందార నాకు దయసేయగల. మా మాలల్లలేవాడు మామూలు మనిషిలాగా లేదు. వాడి మనసులో భౌతిక భోగభాగ్యాల మీద కోరిక కలిక్కాని కూడా కనపడు. తపస్సులతో మిందులు ముట్టినవాడు, పెద్దగా చదువు సంధ్యం లేని ఆ వివేక ధనుడు మించిపో. ముచ్చటగా మూడు కోరికలు. ఒకటి, మీ పాద కమల సేవ. భగవంతుని పాద కమల సేవ అంటే దాని ఫలితంగా వచ్చేది ముక్తి సామ్రాజ్యమే. రెండవది, నీ పాద అర్చకులతోడి నెయ్య. భగవంతుని పాద సేవ పక్కదారి పట్టించేది చెడు మార్గాలు లేక చెడు స్నేహాలు. అవి చాప కింద నీరులాగా అనర్థం జరిగేదా తెలియకుండా కొంప ముంచుతా. అందుకని సజ్జన సంగతి మాత్రమే కోరుకోవాలి. సంసార విషవృక్షానికి రెండే అమృత ఫలాలు. ఒకటి కావ్యామృత రసాస్వాదం, రెండవది సజ్జన సంగతి అని. వివేక ధనం గల మహర్షిక భగవంతుడి పాద పద్మాలు అర్చించే వారి కంటే వేరుగా సజ్జనులు ఎవరూ లోకంలో ఉండరు. అది గమనించే అమలాకారు నీ పాదార్చ ఆ మాలాకారు నీ పాదార్చకులతోడి నెయ్యం కావాలి. మూడవది నితాంత అపారభూతత. కనుక సాధారణ మానవుణ్ణి మట్టిలో కలిపే లక్షణాలు అహంకార మమక, వాటిని తొలగించుకోవడానికి పరమౌషధం భూత దయ.
అది ఏదో ఉందో లేదో అన్నట్టుగా ఉంటే చాలా, నితాంతం అపారంగా ఉండాలి. అందులో రహస్యం ఏమిటంటే సర్వభూతాలలో ప్రేమమూర్తిగా నిలిచి ఉన్నటువంటి పరమాత్మ దర్శించుకోగల మహాలక్షణం దానివల్లనే వస్తుంది. కాబట్టి భూతదయ ఇతరులను ఉద్ధరించటానిక తన్ను తాను ఉద్ధరించుకోవాలి అని మాలాక సుధాముడు గుర్తించి కృష్ణయ్యను వేడుకుంటున్నాడు. వాసుదేవుడికి మహసంతోషం కలిగి అడిగిన వాటితో పాటు అవి సిద్ధిస్తే తట్టుకొని నిలవగలగటానికి అవసరమై బలం, ఆయు, కాంతి, కీర్తి, సంపదలను కూడా అనుగ్రహించి దాని ఇంటి నుండి, వాటి ఇంటి నుండి, సుధాముడి ఇంటి నుండి బయటికి వచ్చి రేపు కుబ్జ యొక్క అవతారాన్ని, రూపాన్ని ఎలా మార్చాడు భగవంతుడు చూద్దాం.